Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న గుండె నిండా గుడి గంటలు సీరియల్ తెలుగు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్లో బాలు పాత్రలో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్న నటుడు పేరు విష్ణుకాంత్. విష్ణుకాంత్ గురించి ఈ వీడియోలో మనం మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. జనవరి 1, 1986లో జన్మించారు. ఇక విష్ణుకాంత్ డైరెక్టర్ అలాగే యాక్టర్ కూడా. ఇక అలాగే కన్నడలో కూడా గంగా కావేరి అనే సినిమాలో నటించారు. అయితే ఇక తమిళ సీరియల్స్ లో కూడా నటించి మెప్పించారు. ఇక అయితే విష్ణుకాంత్ కి తెలుగులో గుండె నిండా గుడిగంటలే మొదటి సీరియల్. ఇక ఈ సీరియల్ తోనే ఉత్తమ నటుడుగా కూడా అవార్డును అందుకుని, అయితే సీరియల్ హీరో బాలు అచ్చం తమిళ హీరో శివ కార్తికేయన్ మాదిరిగానే ఉంటారు. వీళ్ళిద్దరిని పక్క పక్కన పెడితే కవల పిల్లలని అనుకుంటారు. అయితే బాలు కుల వృత్తి మగ్గం నేయడమే. మగ్గం వేసేటప్పుడు చాలా వీడియోలు కూడా ప్రేక్షకులతో పంచుకున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలేసి ఇండస్ట్రీ వైపు అడుగులు వేశారు. ఇక బాలుది మధ్యతరగతి కుటుంబం. మగ్గం నేయడం అనేది తన వృత్తి. అయితే షూటింగ్ లేకపోతే నా వృత్తిని చేసుకుంటానంటూ చాలా సార్లు బాలు చెప్పిన విషయం తెలిసిందే. అయితే అందరిలాగే బాలు కూడా చాలా కష్టపడి వచ్చారు. ఎంత కష్టపడినా కూడా ఇప్పుడు మంచి నటుడుగా ఆదరిస్తున్నారు. అయితే బాలు యాక్టింగ్ లోకి వస్తారని ఎప్పుడు అనుకోలేదు. సాధారణ విద్యార్థి, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారు బాలు. డిప్లొమా వరకు చేశారు. ఇక ఆ తర్వాత మెరిట్ లో గవర్నమెంట్ కాలేజ్ లో ఇంజనీరింగ్ సీట్ సంపాదించారు. ఇక డిగ్రీ పూర్తయిన తర్వాత జాబ్ చేశారు. ఇక సాఫ్ట్వేర్ ఉద్యోగం మధ్యలోనే వదిలేసి సినీ ఇండస్ట్రీ వైపు వచ్చారు. ఇక విష్ణుకాంత్ పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే 2023 మార్చి 3న సంయుక్త అనే అమ్మాయితో ఏడుగులు వేశారు. ఇక అనుకోని కారణాలతో ఈ జంట విడిపోయారు. ఇక విష్ణుకాంత్ కి ట్రావెలింగ్ చేయడం అంటే ఎంతో ఇష్టం. ఓరు ఓర్ల ఓరు రాజకుమారి, సింపకుల్ ముత్తు, రజని, గోకులమితే సీత వంటి సీరియల్స్ లో నటించి ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు విష్ణుకాంత్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.